Cristiano Ronaldo తండ్రి చచ్చిపోయాడు, తల్లి పేదరాలు. Cristiano Ronaldo ఇసిరి పడేద్దాం అనుకుంది పిల్లోడిని. సన్న పీసులోకి పుట్టాడు. నా భర్త పోయాడు, ఈడెందుకురా బాబు, వీడు ఈడెట్ట పెంచుతానని ఇసిరే పడబోతే ఎవరు అన్నారు ఇంటి పక్కన, ఎందుకమ్మా పడేస్తా, వద్దు పిల్లోడిని పెంచు అంటే గవర్నమెంట్ స్కూల్లో చేర్పించింది. Cristiano Ronaldo 7వ సంవత్సరం నుంచి వాళ్ళ తల్లి అడుక్కొచ్చి బ్రెడ్ అడుక్కొచ్చి పెడుతుంది. చూశాడు, ఇట్లా కాదురా అనుకున్నాడు, నేను ఫుట్బాల్ నేర్చుకోవాలనుకున్నాడు. బా దిగాడు సార్ ఫుట్బాల్లో. Cristiano Ronaldo, he's a Christian. Cristiano Ronaldo తల్లి తండ్రి లేడు, తల్లి పడిన కష్టం చూసి ఫుట్బాల్ ఆడాలనుకున్నాడు, నేర్చుకున్నాడు, ప్రార్థన చేసుకున్నాడు, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాడు. No, the Cristiano Ronaldo world figure. వేల కోట్ల డాలర్లు, వందల కోట్లు దేవుడికి ఇస్తాడు Cristiano Ronaldo.